శ్రీలంకతో మొట్టమొదటి వన్డే మ్యాచ్లో టీమిండియా అద్భుత విజయం సాధించింది. ఇక ముందుగా బ్యాటింగ్ చేసినటువంటి శ్రీలంక 230 పైన స్కోరు చేయడంతో తదనంతరం బ్యాటింగ్ ఆరంభించిన టీమిండియా ఎట్టకేలకు పడి లేస్తూ అద్భుత విజయం సాధించని చెప్పుకోవచ్చు. ఇక ఈ క్రమంలో ఓపెనర్ అయినటువంటి రోహిత్ శర్మ అద్భుతంగా ఆడడంతో మరి ఫస్ట్ జోన్లో వచ్చినటువంటి మన విరాట్ కోహ్లీ అడపదడప స్కోర్ చేయడంతో అద్భుతంగా ఆడింది. ఇక చివరిలో మరి 6-7 వికెట్లకు మరి కేఎల్ రాహుల్ అదేవిధంగా చివరి ఆటగాళ్ళు అయినటువంటి అద్భుతంగా ఆడారు. అదే కాకుండా అక్షర్ పటేల్ కూడా మంచి పాకిస్తాన్ నిర్మించడంతో సూపర్గా ఆడారు. ఇక మధ్యలో వచ్చినటువంటి శివం దుబే ఫైనల్ వాడుకుంటే టీమిండియా విజయాల కీలక పాత్ర పోషించాడు. ఏదేమైనా కూడా ఈ మ్యాచ్ పట్ల చాలా అభిమానులు అయితే అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు, సానుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు శ్రీలంక మంచి స్పిన్తో అటాకింగ్ ఆడుతూ వెళ్ళలేక అదేవిధంగా హసరంగా అద్భుతంగా బౌలింగ్ చేయడంతో టీమిండియా అసలు గెలుస్తుందా గెలని చెప్పి చాలామంది అనుకున్నారు. ఎట్టకేలకు పడిలేస్తూ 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 టీమిండియా ఘన విజయం సాధించింది. ఏదేమైనప్పటికీ టీమిండియా విజయం సాధించడం పట్ల అటు అభిమానులు అయితే మామూలుగా ఆనందం లేదని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వాస్తవానికి టీమిండియా ఇంత విజయం సాధిస్తుందని చెప్పి మరి ఎందుకంటే మ్యాచ్ మధ్యలోనే తప్పకుండా 5 వికెట్లు కోల్పోయినప్పుడు చివరిలో మంచి స్కోరు సాధించినప్పటికీ తప్పకుండా టీమిండియా ఓటమి పాలదని చెప్పుకుంది. ఎందుకంటే హేమామి బ్యాట్లు రోహిత్ శర్మ, అదేవిధంగా శుభ్మన్ గిల్, అదేవిధంగా హిట్మ్యాన్, అదేవిధంగా మన విరాట్ కోహ్లీ ఈ స్టార్ ఆటగాళ్ళు వెంట వెంటనే అవుట్ కావడంతో టీమిండియా కష్టాల్లో పడడం తప్పదని చెప్పి అనుకున్నారు. అయితే అక్షర్ పటేల్ తన T20 మ్యాచ్లో అద్భుతంగా ఆడినటువంటి T20 ప్రపంచ కప్లో అద్భుతంగా ఆడిన అక్షర్ పటేల్ చివరి వరకు ఉండి కూడా టీము ఎలాగైనా గెలాలని చెప్పి పట్టుదల ఆడని చెప్పుకోవచ్చు. వాస్తవానికి స్పిన్ అనుకూలంగా పిచ్చి పైన అద్భుతంగా బౌలింగ్ వస్తున్నప్పటికీ ఏదేమైనా కూడా తమకే స్వతంత్రతలు అన్నటువంటి టీమిండియా అద్భుతంగా సాధించింది. 8 వికెట్లు కోల్పోయిన టీమిండియా చివరి మరి 16 బంతుల్లోనే ఒక రన్స్ చేసి అద్భుతంగా విజయం సాధించింది. ఏదేమైనా కూడా టీమిండియా విజయం పట్ల శివం దుబే కూడా ఫైనల్ ఆడిన విధానం సూపర్ అని చెప్తున్నారు ఫ్యాన్స్.